AP Samagra Shiksha contracts and outsourcing ఉద్యోగుల నిరవధిక సమ్మె ఉధృతంగా కొనసాగుతోంది. ఈ క్రమంలో Guntur కలెక్టరేట్ వద్ద ఉరితాడు వేసుకునే ఉద్యోగులు మంగళవారం తమ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి అధికారానికి ముందు ఇచ్చిన హామీలను అమలు చేయడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. విద్యాశాఖలో తమని విలీనం చేసి ఇప్పటికైనా రెగ్యులర్ చేయాలని విజ్ఞప్తి చేశారు.
తేదీని పెండింగ్ జీతాలను వెంటనే. సమాన పనికి, సమాన పనికి. ఎస్ఎస్ఏ ఉద్యోగులందరినీ విద్యాశాఖలో, ఎస్ఎస్ఏ ఉద్యోగులందరినీ విద్యాశాఖలో, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత.
సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. HR policy, HR policy, HR policy. V1, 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 HR policy.
3 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాము. ప్రభుత్వం రాకముందు మాకు ఇచ్చిన హామీలు ఇంతవరకు ఏమీ నెరవేరలేదు. 4.5 సంవత్సరాలు అయినా కానీ మాకు ఎలాంటి ఉపయోగం లేదు. నేను వస్తే అన్నీ మిమ్మల్ని అందరినీ కాంట్రాక్ట్ ఉద్యోగులు అందరినీ రెగ్యులర్ చేస్తానన్నాడు, కానీ ఇంతవరకు ఎలాంటి ఉపయోగం లేదు. మాకు కనీసం జీతాలు కూడా పెరగలేదు. మా గురించి అసలు పట్టించుకోలేదు. మేము ఇప్పుడు 14 రోజుల నుంచి రోడ్డు మీదకి వచ్చాము. అయినా కానీ ఒకసారి చర్చలకు వెళ్ళేసి మాకు ఎలాంటి సానుకూలత లేకుండా చర్చలకు పిలిచారు అంతే. కానీ మా సమ్మెను కొనసాగిస్తాము. మాకు కావాల్సింది హెచ్ఆర్ పాలసీ రెగ్యులర్ చేయడం.
మాకు ఇంతవరకు కూడా పాదయాత్రలో ఏదైతే హామీలు అయితే అమలు చేస్తామని చెప్పేసి తెలియజేస్తారో మాకు ఎటువంటి హామీ అనేది కూడా నిర్వహించలేదు, మాకు నెరవేర్చలేదు. కావున మా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే మమ్మల్ని అందరినీ కూడా విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులర్ చేయాలని చెప్పేసి కోరుతున్నాము. అప్పటి వరకు మాకు హెచ్ఆర్ పాలసీ అనేది ఇంప్లిమెంట్ చేయాల్సిందిగా కోరుచున్నాము, ప్రభుత్వాన్ని కోరుచున్నాము.
అవును, ఇప్పుడు అన్ని సంఘాల చర్చలకు పిలుస్తున్నారు కదా, మిమ్మల్ని పిలవలేదా గవర్నమెంట్?
మమ్మల్ని చర్చలకి ఒకసారి అది పిలిచారు, కానీ దానికి సంబంధించి ఎటువంటి నిర్ణయం అనేది కూడా మాకు ఇంప్లిమెంట్ అవ్వలేదు. కాబట్టి మా సమ్మెను మేము కొనసాగిస్తాం, మా డిమాండ్ నెరవేరేంత వరకు మా సమ్మె కొనసాగిస్తామని తెలియజేస్తాం.